శివరామదీక్షిత పరంపరవాసులైనటువంటి శ్రీ బుర్హానుద్దీన్ అంశ స్వరూపులైనటువంటి శ్రీ మంచుకొండ పాపయార్యుల వారి కరుణానంద ముప్పై ఐదవ వార్షికోత్సవం ముప్పై రెండవ వార్షికోత్సవం సందర్భంగా ఈరోజు అఖండ గురుపూజ మహోత్సవం మనకు విచ్చేసినటువంటి భక్తజనులందరికీ, ఈ యొక్క వైజ్ఞానిక వేదాంత సభకు విచ్చేసినటువంటి సద్గురువులందరికీ, ముఖ్యంగా బుర్హానుద్దీన్ అంశస్వరూపులైనటువంటి అచలానంద షేఖు అబ్బాస్ సార్ల వారి దివ్య సముఖమునకు మరియు సభాధ్యక్షులైనటువంటి మిట్టపల్లి మా కృష్ణమాచార్యుల వారి దివ్య సముఖమునకు ద్వాదశ నమస్కారములు సుమాంజలు అర్పిస్తూ, మీ అందరూ కూడా ఎంతో ఈరోజు ఎంతో సుదినమైనటువంటి రోజు. మన బోధంతా చెప్పకుండా చెప్పకుండా చెప్పినట్లే మొత్తం వారే మరి అధ్యక్షుల వారు అబ్బాసార్ల వారు. ఒకటి గుర్తుంచుకోవాలి, గురుగీత ప్రకారము గురు శిష్యుల లక్షణములు, గురు శిష్యుల బోధ రీతి గురుగీతార్థం పెరిగిన నరులకే మెప్పగు ఈ పూర్ణబోధ, ఎరగనియా మూఢ నరులకిష్టది అవునే. మరి సర్వశ్రుతి శిరోరత్నం, సర్వశృతులు కూడా ఇప్పుడు అబ్బాసార్ల వారు మనకు మీ మిగులకుండా మిగులకుండా ఎక్కడ ఏది చెప్పాలో అన్ని అన్ని రకాలలో అన్ని యోగా అన్ని కోణాలలో మరి శిష్యుడు ఏ ఏ రకంగా శిష్యుని గురువు దగ్గరకు చేరినట్లయితే పుట్టినందులకు గురుచరణము పట్టినందులకు అనేటువంటి సిద్ధాంత ప్రకారము మరి శిష్యుడు సాధన సంపత్తితో సహా ఒక శిక్షణలో ఉండి ఏ రూపంలో పరిపూర్ణ బోధగా తరించిపోతాడనేటువంటి పూర్ణ జ్ఞానంతో మనకి ఇదివరదాకా విన్నాం. మనమందరము కనుల పండుగగా చెవుల పండుగగా మరి సూచనము విన్నాం. విని కన్నటువంటిదే ఈ యొక్క పరిపూర్ణ బోధ. ఇటువంటి బోధను మంచి సహృదయంగా ఈ యొక్క సద్గురువులందరూ కూడా ఆ సత్పదార్థమందు ఉన్నది అనేటువంటి శాశ్వతమైనటువంటి ఆ సత్పదార్థమందు మొదటి మొదటిగా చెప్తూ ఆత్మబోధ చెప్తూ ఆత్మకు అతీతమైనటువంటి పూర్ణబోధగా పూర్ణబోధగా ఉన్నటువంటి ఈ యొక్క అబ్బాసారుల వారి మరి అమృతవాక్కులు మీరు విని ఉన్నారు. ఇంతకంటే చెప్పే లేదు ఏమి ఇది అనుకోకండి. భ్రాంతిరహిత స్థితియే పరిపూర్ణ బోధ. అందరికీ మీ అందరికీ కూడా ఇది అనుసంధానమే. అది ఇదివరకు సద్గురువుల సేవ చేసినటువంటి మీరందరు భాగ్యవంతులు. ఆ భాగ్యాన్ని ఈరోజు ఒకరొకరు క్రమేణ క్రమేణ పంచుకొని జన్మరాహిత్య స్థితిని పొంది జన్మరహితమైనటువంటి విధానాన్ని ఈ యొక్క సద్గురుల ద్వారా ఒక దర్శన స్పర్శన కరుణ కటాక్ష వీక్షణ విచక్షణ సంపూర్ణ రుగ్దృశ్యమైనటువంటి తర్క వ్యాకరణ మీమాంస పాఠ ప్రభాకరం అనేటువంటి వేదాంతం అనేటువంటి ఈ యొక్క పూర్ణ జ్ఞానం ద్వారా మీ అందరూ కూడా విని కని ఈ భ్రాంతిరహిత స్థితిలో మీరందరూ నిమగ్నులైనారని ఇదివరదాకా మీరు ఎంత నిశ్శబ్దంగా ఉన్నారో ఇప్పుడు కూడా ఒక్క పది నిమిషాలు నాకు ఇచ్చారు అవకాశం అధ్యక్షుల వారు. ఈ యొక్క ఇచ్చినటువంటి పూర్ణబోధ విని మీ అందరూ ఎన్నో, ఇప్పుడు ఒక మాట చెప్పారు వారు, ఏదో కృష్ణమూర్తి గోపురాంచి కృష్ణమూర్తి గారు చెప్పిండాను, వినువారికి తగినట్టిది. ఏ రూపంగా వింటారో మీరు, పాటల చేతన, పద్యాల చేతన, కందార్థముల చేతన, కందముల చేతన, శృతుల చేతన, ఉపనిషత్ వాక్యముల వాక్యముల చేతన ఎట్లా వింటారో చెప్పు అన్నారు. మరి ఇంకొకటి చెప్పిండు, ఈ యొక్క పాలు తాగినప్పుడు పాలు తాగించాలే వాడికి, మరి అన్నప్రసాదం పెట్టేటప్పుడు అన్నప్రసాదం పెట్టాలి. అమ్మలు మీరు మాట్లాడకుంటే దయచేసి ఒక్క పది నిమిషాలు మా మనవి, మీతోని మా మనవి. మరి పాలు తాగినప్పుడు పాలు తాగే కాకుండా కొద్దిగా ఒక్కొక్క మెట్టు ఎక్కినటువంటి వాళ్ళకే ఈ యొక్క పరిపూర్ణ బోధ అని అధ్యక్షుల వారు మనకు సెలవిచ్చారు. అటువంటి దాన్ని మరి పూర్ణంగా మీరు అవగాహన చేసుకునగలిగినటువంటి ఈ యొక్క విజ్ఞానం అంతా పూర్ణబోధలే ఉందని మరి యొక్క మరి అమృతవాక్కు వారి యొక్క మరి నోట వెళ్ళింది. ఆ అమృతవాక్కులే మనకిచ్చినటువంటి గురుమూర్తి ఇచ్చినటువంటి పూర్ణబోధ వాఖ్యానం సకల నిగమాగమాది ప్రకర నారికేల ఫలసారము తీసుకో గ్రంథం చేస్తే, సకల నిగమాగమాది ప్రకర నారికేల ఫలసారము తీసుకో గ్రంథం చేసి జనులొకవేళ గొన్న నీ కీడు తొలంగు నీ యొక్క జన్మరహితమైనటువంటి స్థితి నీకు కావలసినటువంటిది ఏదైతే ఏ కీడుందో ఆ కీడును గురుమూర్తి ద్వారా మనం విని ఉన్నాం విని ఉన్నాము. ఇప్పుడు అదే ఆచరణలో ఉన్నాము, అదే విచారణ చేస్తున్నాము, అదే అనుష్ఠాన క్రమంలో ఉన్నటువంటి సాధన మనం అందరం చేసినటువంటి వాళ్ళమే. అయితేనే ఈ విననేర్పు ద్వారా మీరు విననేర్పు కలిగినటువంటి వారని నాకు దోచి మేము మీ ముందు ఉంచినటువంటి మాట ఇది. ఆంధ్ర కవిత్వం అని మదిరో ఎందగదు దీని మర్మమరయుడి పది ఆరు వన్య పసిడిని ముదమున తోల్పెట్టెనుంచ ముట్టాకుండు దూరాం లోకులు చేత బట్టాకుండు దూరాం అదిగాక కులహీనుడిచ్చిన ద్రవ్యం విదితాముగానంత వెతలైనను వారు ముట్టాకుండు దూరాం లోకులు చేత బట్టాకుండు దూరా. ఏదో సంస్కృత భాష భగవద్గీతలు, ఏదో ఉప నూట ఎనిమిది ఉపనిషత్తులు, అద్భుతమైనటువంటి భాష్యం ఆదిశంకరుల వారి భాష్యం రాసినటువంటి ఉపనిషత్తులు, ఏదేదో నాలుగు వేదాలు ఉన్నటువంటిది పూర్ణ జ్ఞానంతో కూడుకున్నటువంటి నాలుగు వేదాలలో ఉన్నటువంటి పూర్ణభావము, ఇదంతా ఎన్ని ఏమి చెప్పినా సంస్కృత భాషలో ఉండి ఆ సంస్కృత భాషకు మనం అందరము అర్హులం కావు. మనం ఆ సంస్కృతాన్ని మరి సంస్కరింపబడి తెలుగు అనువాదంగా ఉన్నటువంటి మనకు పరిపూర్ణ బోధన ఇచ్చినటువంటి మహాత్ములు ఎవరంటే శివరామ దీక్షితులు, గో భాగవత కృష్ణ ప్రభు ఇదివరకు అద్భుతంగా మనం బాహ్య పూజ చేసిండ్రు మహాత్ములందరూ కూడా. అటువంటి ఈ యొక్క పూర్ణబోధన అవగాహన చేసుకున్నటువంటి విజ్ఞానం అంతా ఎందులో ఉంది అంటే ఆ సంస్కృత భాషను మరి సంస్కరింపబడి ఆంధ్ర కవిత్వం ఏదైతుందో దేశ భాషలందు తెలుగు లెస్స అనేటువంటి దాని మీద మనకు డైరెక్ట్గా మీరు ఏం మాట్లాడకుండా దయచేసి గురువులు కూడా వినవలసిందిగా నా ప్రార్థన. ఎందుకంటున్నంటే మనకు the subject రూపంగా ఈ యొక్క శుద్ధ నిర్గుణ తత్వ కందార్థ కందముల ఈ యొక్క పూర్ణ అవగాహన అంతా ఇప్పుడు చెప్పినటువంటి మహత్తులు చెప్పేటువంటిది అదే. ఆ అవగాహన మీరు చేయగలుగురా అనేటువంటి ఈ యొక్క ఆకాంక్షత నేను ఈ యొక్క ఈ యొక్క మాట చెప్తున్నాను. మీరు దయచేసి వినండి. The subject the శక్తి ద్వయ నిరాసకంబైన శుద్ధ నిర్గుణ తత్వ కందార్థ కందములు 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 క్షర అక్షర ఉపాధి ద్వయదోషరహిత పరమతత్వ కందములు అన్నాడు. వీటి వివరణ కొద్దిగా మీకు ఒక పద్యంలో రెండు పద్యంలో చెప్పి నాకు ఈ పది నిమిషాల అవకాశం ఇచ్చిన అధ్యక్షుల వారు దయచేసి వినవలసిందిగా ప్రార్థన చేస్తూ నిశ్శబ్దంగా ఉంటారని. ఏమిటి చెప్పిండంటే మనకు మొట్టమొదలు సాధన సంపత్తి వల అనేటువంటి సాధకుడు ఒక నరుడు ఘోర సంసారమునను బాధపడలేక సాధనములనేటువంటి అష్టాంగ యోధనము యోగములచే కష్టించే ప్రజల వలన కష్టించక ఈ స్పష్టమగు బోధ వినుని కష్టములన్నీ తొలగి కడకేగు సుమి అనేటువంటి కృష్ణప్రభు చెప్పినటువంటి విజ్ఞానమంతా ఒక్కసారి మేము ముందుస్తానని ఆ యొక్క ఈ పూర్ణభావాన్ని అందించారు కృష్ణప్రభు. సాధన సంపత్తి అంటే మీరు ఇదివరకు చేసినటువంటి అనుష్ఠానం అనుకో, జపాలనుకో, సాధనలు అనుకో, పూర్వజన్మలో చేసుకున్నటువంటి ఆ పుణ్యమే ఇక్కడ కూర్చుండబెట్టింది మిమ్మల్ని అందరినీ. పూర్ణబోధ కొరకు పురుషుడు బహుజన్మ పుణ్యవశం చేత పుట్టవలేదు. అట్లు కాకపోతే మీకు ఈ స్థానాన్ని కూర్చొని ఇంత విననేర్పుగా పెద్దలు చెప్పినటువంటి పూర్ణబోధ వాక్యాలన్నీ వినలేరు మీరు. ఆ సంస్కారము, ఆ బలము, ఆ పుణ్యం అంతా ఉంది మీకు అని నేను అటువంటి చాలా గ్రహించాను. ఎంత నిశ్శబ్దంగా ఉన్నారో, ఎంత విననేర్పు కలిగి ఉన్నారో ఇప్పుడు నేను చూశాను మిమ్మల్ని అందరినీ. అది కూడా నాకు మహదానందపరమైనటువంటి బ్రహ్మానందపరంగా దోచింది నాకు. మీ అమ్మలు మీరు ఆ పత్రిక తీసుకుంటూ అయ్యగారు పత్రిక ఇస్తా అంటే పత్రిక తీసుకొని నిశ్శబ్దంగా చదువుకోగలరు. కానీ ఇప్పుడు గురువులు చెప్పేటువంటి ఏది ఆదర్శప్రాయంగా చెప్పేటువంటి విజ్ఞానం అంతా వినాలి మీరు. నా మనవి ఏంటంటే ఈ సమయం మళ్ళీ మీకు రాదు. ఈ కాలం పోతే రెండు నిమిషాల కాలం వెనకపోతే మళ్ళీ తిరిగి రాలేరు. ఎన్ని కోట్లైనా సంపాదించగలరు, ఏదైనా చేయగలరు మీరు. కానీ రెండు నిమిషాల కాలం వెనకపోతే మళ్ళీ ముందుకు తీసుకురాలేరు. కాలం చాలా విలువైందని మీతోని మనవి చేస్తూ ఈ యొక్క ఆ సాధన సంపత్తి కలిగినటువంటి పురుషుడు గురువు దగ్గరికి పోయి ఏం చేసిండు అనేటువంటి ప్రశ్న అడిగినప్పుడు మీరు ఆ యొక్క సద్గురువుల దగ్గర పరిపూర్ణ బోధన ఉపదేశం పొందినప్పుడు గురువరా పరి ఏ యొక్క శిష్యుడు అడుగుతాడు, ఈ యొక్క ప్రశ్నలు అడుగుతాడు, ఒక కందార్థమంది అడుగుతాడు మిమ్మల్ని. గురువరా పరిపూర్ణంబనా ఎరుకనా ఏ ఎరుకోద్భవమందెట్లు ఎరుక జను చోటునయ్యది, ఎరుకను నేను ఎట్లు విడుతూ ఎరిగించుమనను, అట్లనే గురుడు ఎరిగించున్నాను. మరి ఎక్కడ చెప్తుండో ఆ యొక్క ఆ యొక్క పదముల యందు గురువార పరిపూర్ణం అంటే ఏంటి, అసలు ఎరుక అంటే ఏంటి, ఎరుక సృష్టి స్థితి లయములేంటి, ఎరుకను మరి విడవాలంటారు, విడిస్తే జన్మరహిత స్థితి పొందుతాననేటువంటి విజ్ఞానం అంతా మరి చెప్తాను కదా అయ్యా. మరి నేను ఎట్లా విడిచేది, మరి విడిచిన తర్వాత మరి నాకు పొందేటువంటి జన్మరహిత స్థితి ఏది అనేటువంటి జ్ఞానం చేత మన వాళ్ళు పెద్దలు కందార్థ కందములయందు ఈ యొక్క అద్భుతమైనటువంటి పూర్ణబోధ వాక్యాన్ని మనకు అనుసంధానం చేసి చెప్పిండ్రు. గురువార పరిపూర్ణం ఏంటంటే ఆ సబ్జెక్ట్ ఎక్కడయ్యా? వెమ్మడే చెప్పాడు. మొదలు మొదల చలమును ఎరిగించదా, మొదల చలమును ఎరిగించదా అనేటువంటి విజ్ఞానం కూడా మొట్టమొదలే నీకు అచల లక్షణం చెప్తాడు. ఆ అచల లక్షణమే చెప్తాడు. అందులో ఒక కందార్థం. మీకు అచల లక్షణం ఎట్లా చెప్పిండయ్యా, నీకు సబ్జెక్ట్ రూపంగా ఎట్లా చెప్పిండయ్యా, మొదల అచలమును ఎరిగించదా అన్న తర్వాత అచలం అనేటువంటి ఆ పద్ధతి అటు ఎలా చెప్పిండయ్యా, పరిపూర్ణమనగానేమి అనేటువంటి ప్రశ్న వచ్చింది కదా. మరి గురువుగారు ఏం చెప్పిండు మనకు, మనకేం చెప్తాడంటే పుట్టుట గిట్టుట లేకను పరిపూర్ణ బోధ చెప్పుడు మొదలు పెట్టిండు. నీకు అచలమే చెప్తానన్నా కదా, అచలమే చెప్తానన్నాను కదా, మొదలు మొదలు అచలం ఎరిగించదా అనేటువంటి మొదలు సాధన సంపత్తిలో కానీ ఇటువంటి ఈ యొక్క పరిపూర్ణం ఒకటి లేని ఎరుక అనేది ఒకటి ఉండు, పరిపూర్ణం ఎరుకలే ఎరిగి ఎరుకను మాను అనేటువంటిది మన సిద్ధాంతం కదా. నీకు చెప్తాను వినని. పుట్టుడ గిట్టుట లేకను పుట్టేటి గిట్టేటి ఎరుక పోడి మెరుగకను చట్టు వలె కదలకుండును బట్ట బయలు ఇట్టి జరిగి భావింపదగును భావింపదగును ఎరుక లేక సేవింపదగును ఎరుక లేక సేవింపదగును. లేక సేవింపనించేది ఉండి ఉండి ఉండితేనే మీ అందరూ చూస్తాను కదా, చెవులతో వింటానా, కనులతో చూస్తానా, బాగు చేదే నేను ఎట్లా ఎన్ని ఎన్ని మాటలు మాట్లాడతాను, యాభై అక్షరములతో నీ ఎంత విధానం నీ యొక్క ఆత్మలో ఉన్నటువంటి ఉపనిషత్తులు కానీ వేదాంతం కానీ ఇప్పుడు అధ్యక్షులు వారు చెప్పినట్టు ఎన్నెన్నో ఎన్నో చెప్పండి, ఎన్ని చక్కని ఇవన్నీ కూడా యాభై అక్షరములోనివే, యాభై అక్షరంలోనియే. నేను ఈ రకంగా దీని వివరం చెప్తా, పరిపూర్ణ బోధ చెప్తాననే ఉద్దేశంగా చెప్పిన తర్వాత అచలం అనేటువంటి దానిని పుట్టుడు, అది పుట్టేది కాదు, గిట్టేది కాదు, పుట్టదు గిట్టదు, ఒకరిని పుట్టించదు, పుట్టబోదు భూమా ఎరుకదా, ఎరుక మాత్రము పుట్టిను గిట్టును ఒకరిని పుట్టించును సమము చేయు భూమకితరమై పరిపూర్ణమును ఇతరమై దానికి దీనికి దానికి సంబంధమే లేదు. అది ఇది కాదు, ఇది అది కాదు అంటాడు దీక్షితుల వారు. అటువంటి సిద్ధాంతాన్ని మనకు వ్యక్తపరిచినటువంటి డైరెక్ట్గా చెప్పినటువంటి సూటిగా చెప్పినటువంటి ప్రబోధలో ఈ పుట్టది గిట్టది ఒకరిని పుట్టించదు సమం చేయ భూమకితరమై పుట్టును గిట్టును ఒకరిని పుట్టించను సమం చేయ భూమకు భూమా అనే ఆ పరిపూర్ణ బోధన చెప్పి మనం ఈ ఎరుక అనేటువంటి దాని గురించే వివరణ చెప్పారు. ఏం చెప్పిండు? పరిపూర్ణ బోధ చెప్పిన తర్వాత ఈ ఎరుక ఇటువంటిదని చెప్పిండ్రు. ఎరికే దేహేంద్రియములు, ఎరికే వర్ణాశ్రమములు, ఎరికే శృతులను, ఎరికే నీవును నేనును, ఎరికే సతీ సోదరాదులు ఎరుగుమి వచ్చా, ఇదిగో నే దీక్షద, ఇదిగో నే ఇచ్చ, హరిహర బ్రహ్మాండాది సుర నర గిరి తర మృగ ముఖాచరాచరములు ఎరుక అని ఎరుగు వచ్చా అని ఈ ఎరుక లక్షణం చెప్పి ఎరుకోత్పత్తి లక్షణం చెప్పి ఎరుకను విడిపించుట అనేటువంటి the subject రూపంగా చెప్పినటువంటి శక్తి ద్రవ్య నిరాసకంపైన కందార్థములందు the subject రూపంగా చెప్పిండ్రు పరిపూర్ణ బోధను. మీరు గమనించగలరని ప్రార్థన.
అందరికీ జయ గురు. మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.